Right, ఇక డీటెయిల్స్ చూద్దాం. తెలంగాణ విద్యుత్ కమిషన్ చైర్మన్ గా జస్టిస్ మదన్ బి లోకూర్ నియమితులయ్యారు. జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో లోకూర్ ని నియమించారు. సుప్రీంకోర్టు సూచన మేరకు కొత్త చైర్మన్ ని తెలంగాణ ప్రభుత్వం నియమించింది. విద్యుత్ ఒప్పందాలపై జస్టిస్ లోకూర్ విచారణ జరపనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి చందు ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చందు.
గాయత్రి, విద్యుత్ విచారణ కమిషన్ కొత్త చైర్మన్ గా జస్టిస్ మదన్ భీమరావు లోకూర్ ను నియమించనుంది ప్రభుత్వం. అయితే ఇప్పటికే గతంలో జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలో కమిషన్ విచారణ జరిపింది. పలువురు ఇంజనీర్లతో పాటు పలువురు నిపుణులందరినీ కూడా విచారణ చేసింది. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను కూడా విచారణకు పిలిచింది. కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ విచారణకు హాజరవకుండా లేఖ రూపంలో జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి లేఖ రాశారు. ఆ లేఖలో విచారణ కమిషన్ ను తప్పుపడుతూ కూడా ఆయన లేఖ రాశారు. విచారణ కమిషన్ చైర్మన్ గా నరసింహారెడ్డి వెంటనే తప్పుకోవాలని కూడా ఆయన అందులో కోరారు. ఈ నేపథ్యంలోనే హైకోర్టులో కూడా పిటిషన్ వేసిన నేపథ్యంలో హైకోర్టు పిటిషన్ కొట్టివేసింది. అయితే సుప్రీంకోర్టును కేసీఆర్ ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి విచారణ కమిషన్ చైర్మన్ గా ఉండరాదని కూడా తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఇప్పుడు విద్యుత్ విచారణ కమిషన్ కొత్త చైర్మన్ గా జస్టిస్ మదన్ భీమరావు లోకూర్ను కూడా నియమించింది. ఈయన హైకోర్టు చీఫ్ జస్టిస్ గా కూడా గతంలో పనిచేశారు. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఈయనను విచారణ కమిషన్ చైర్మన్ గా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ ఏదైతే కొత్తగా విచారణ కమిషన్ చైర్మన్ కూడా ఏర్పాటు చేస్తాం, ఎందుకంటే బీఆర్ఎస్ బిల్లు కోరుకున్నారు కాబట్టి ఖచ్చితంగా కొత్త కమిషన్ చైర్మన్ వేస్తామని కూడా చెప్పిన నేపథ్యంలోనే ఈ రోజు ఆ విచారణ కమిషన్ చైర్మన్ గా లోకూరును నియమించినట్టు కూడా తెలుస్తోంది. Gayatri.
Right, thank you Chandu.